షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ కోసం ఎస్సీ వర్గీకరణ కమిషన్ కు వినతి. జై భీమసేన వ్యవస్థాపక అధ్యక్షుడు రవి సిద్ధార్థ్ వినతి పత్రం అందజేత. సుప్రీంకోర్టు తీర్పుననుసరించి ఏపీ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయం గురించి భీమసేన వ్యవస్థాపక అధ్యక్షులు రవి సిద్ధార్థ వివరాలతో ప్రతిపాదనలు ఎస్సీ వర్గీకరణ కమిషన్కు సమర్పించారు. బుధవారం కలెక్టరేట్లో రాష్ట్ర ఎస్సీ వర్గీకరణ కమిషన్ సమావేశమైంది. ఈ సమావేశానికి జై భీమ్ సేన వ్యవస్థాపక అధ్యక్షుడు రవి సిద్ధార్థ హాజరై వినతి పత్రం కమిషన్కు సమర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, షెడ్యూల్డ్ కులాల్లో ఉన్న కులాలన్నీ వేరువేరు, అవి ఒకే కులం కాదు. ఈ విషయంలో కూడా ఏకీభవిస్తామన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అభిప్రాయం కూడా ఇదేనన్నారు. షెడ్యూల్ కులాలుగా వర్గీకరించిన యాభై తొమ్మిది కులాలకు ప్రాథమిక హక్కులు, రాజ్యాంగ రక్షణలు ఒకేసారి అందుబాటులోకి వచ్చాయన్నారు. అప్పటికి ఉన్న సామాజిక రాజకీయ పరిస్థితుల్ని బట్టి కొద్ది కులాలు ఆ హక్కుల్ని, అవకాశాన్ని, వసతుల్ని ఎక్కువగా అందుకోగలిగాయన్నారు. మరికొన్ని కులాలు వెనుకబడ్డాయన్నారు. కాబట్టి దీనిలో ఒక కులాన్ని మరొక కులం అన్యాయం చేయడం అంటూ ఏమీ లేదని విషయాన్ని కమిషన్ దృష్టికి తీసుకువచ్చినట్లు తెలిపారు.
ఆహా, అయితే ఓకే. అయితే అయితే పేరే పేరేటన్నా? తీసుకోండి. Okay okay super. Okay.
Ravi Siddhartha వ్యవస్థాపక అధ్యక్షులు భీమసేన. భారత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం షెడ్యూల్ కులాల మధ్య వర్గీకరణ ఏ విధంగా చేయాలనే అంశం మీద ఏకసభ్య కమిషన్ వేసింది. అందులో భాగంగా ఈరోజు విశాఖ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి వారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. క్లాసిఫికేషన్ షెడ్యూల్ కులాల మధ్య జరిగే ముందు కులగణన జరపండి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందే మేము అధికారంలోకి వస్తే జిల్లా వైడిగా క్లాసిఫికేషన్ చేస్తామన్నారు. జిల్లా వైడిగా క్లాసిఫికేషన్ చేస్తే జిల్లా వైడిగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో భాగంగా ఉప కులగణన చెయ్యాలి. ఏ ఉపకులం ఎంతమంది ఉన్నదో తెలియాలి. యాభై తొమ్మిది కులాల్లో పదిహేను కులాలు కనీసం రాజ్యాంగ ఫలాలు అందుకున్నాయి. నలభై ఒక్క కులాలు కనీసం కులానికి ఒక్కరు కూడా డిగ్రీ సంపాదించిన విద్యార్థి లేడు, డిగ్రీ చదివిన విద్యార్థి లేడు. కాబట్టి ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వైడిగా ఉపవర్గ ఉపవర్గీకరణ కులగణన జరిపి అప్పుడు కింద ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరిగేటట్టు చేయాలి. హర్యానా ప్రభుత్వం, తమిళనాడు ప్రభుత్వం పెరిగిన జనాభాకు అనుగుణంగా వాళ్ళ రిజర్వేషన్ శాతాన్ని పెంచింది. పెంచినటువంటి రిజర్వేషన్ శాతాన్ని ఎవరైతే హక్కులకు దూరంగా ఉన్నటువంటి షెడ్యూల్ కాస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రత్యేక ప్యాకేజీగా ప్రకటించి ప్రజలందరి యొక్క అభ్యున్నతి కోసం పాటుపడే విధంగా చర్యలు తీసుకోవాలని భీమసేన తరపున ప్రాతినిధ్యం చేయడం జరిగింది. రవి సిద్ధార్థ, భీమసేన. జై భీమ్.